200 లోపు విద్యుత్ వినియోగం జరిపేవారు జనవరి నుండి విద్యుత్ బిల్లులు చెల్లించవద్దని ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి స్పందించారు. మీతో చెప్పించుకునే స్థితిలో కాంగ్రెస్ లేదని, ప్రజలకు ఉపయోగపడే అంశాలను వివరించాలన్నారు. 66 కోట్లతో నూతన వాహనాలు సిద్ధం చేసి ఆంధ్రాలో దాచిన ఘనత మీదని ఎద్దేవా చేశారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం బాపునగర్ లో ప్రజాపాలన కార్యక్రమాన్ని శాసనసభ్యుడు సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని సాయిబాబా ఆలయంలో పూజలు చేశారు. అనంతరం గ్రామంలో పర్యటించారు. గురువారం నుండి మొదలైన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ చేపట్టే 6 గ్యారంటీలను అమలు చేయడానికి గాను ప్రజాపాలన మొదలు పెట్టడం జరిగిందన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో మీరు ఎలా పాలిస్తున్నారని వేచి చూశానన్నారు. అధికారం కోల్పోగానే బీఆర్ఎస్ బండారం బయటపడిందన్నారు. వారే నేడు నీతులు చెప్పడం సరికాదన్నారు. గురిగింజ సామెత మాదిరి బారసా మారింది అని ఎమ్మెల్యే ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ప్రజలను తప్పుదోవ పట్టించే విధానాన్ని మానుకోవాలని హితవు పలికారు. బాపునగర్ నాయకులు ఎమ్మెల్యేను నాయకులు లింగం తదితరులు సన్మానించారు. ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలకు ప్రజాపాలన గురించి వివరించారు.
వాళ్ళకు కూడా ఇక రాష్ట్రంలో ఇండివిజువల్ లేకుండా ఓన్లీ ఉన్నది లేదు ఆ విధంగా తయారు చేసినందుకు అభినందిస్తూ ఉన్నాను. అందరికి పని చేసేటోళ్ళకు సన్న బియ్యం జల్ది అరిగిపోతుంది, దొడ్డ తినుంది, అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇవన్నీ చేస్తారు తప్పనిసరిగా.
ఈ అప్లికెంట్ ఎవరు?
మరి
ఎవరిది? మైక్ పెడతారా? మళ్ళీ వేరే తీసుకుంటారు.
ప్రజలు 9.5 సంవత్సరాలు అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్లు ఒక్కొక్కటి ఒకటి ఏ విధంగా మనం చేయగలుగుతాం
ఎల్సిడి.
అన్న ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు సాయాలు చేయాలన్న ఉద్దేశంతో 6 సూత్రాల పథకం పెట్టాం. దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకు ఇల్లు కానీ భూములు కానీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఈరోజు ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకే, అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకు అన్యాయం కాకుండా ఈ ఫామ్స్ ఫిలప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుండి ఎవరికి ఏది ఇస్తే బాగుంటుందని డిసైడ్ ఇస్తారు. కాబట్టి దాన్ని మరి అనుకోకుండా చిన్న గ్రామమైన బాబునగర్ నుంచే స్టార్ట్ చేసడం జరిగింది. ప్రారంభోత్సవం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఎస్టీ సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, అందరూ మీ అందరూ ఇల్లు లేని వాళ్ళు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు, కొత్త పెన్షన్కి వచ్చేవాళ్ళు, అవన్నీ చిక్కులు పెట్టుకోవాలని ఆశిస్తూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు. మా కేసీఆర్ బిడ్డ కవితమ్మ కరెంటు బిల్లు నీకు కాదమ్మా, గరీబులకు ఇస్తుంటాం, నీతో చెప్పించుకునే అవసరం పడలే కాంగ్రెస్ పార్టీకి. మీరు సిగ్గు లేకుండా నా గరీబుల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు మీ ప్రభుత్వం వస్తుందని 60-70 కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని ఆడ పెట్టుకున్నారు విజయవాడలో. మీరా మాకు చెప్పడానికి? మాకు మీ సలహాలు అవసరం లేదు. నువ్వు ఇంకోసారి ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే, సలహాలు ఇస్తే 10 మంది బాగుపడేటట్టు చేయండి. మా గురించి మీరు 10 సంవత్సరాలు చేసినా మేము ఏమనకుండా ఏం చేస్తారో చూద్దాం, ప్రజలే వ్యతిరేకులు అవుతారన్న ఉద్దేశంతో ఉన్నాం. ఇప్పటికైనా నిన్ననే కవిత చూసి ఎక్కడో సిరికొండలో మాట్లాడుతూ ఉన్నాయి, కరెంటు బిల్లు 200 యూనిట్లు కట్టొద్దని చెప్తాము, దాని గురించే ఇవన్నీ చేస్తూ ఉన్నాము. కవితమ్మ నువ్వు తొందరపడకు, మీరు పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమ చేసిన పైసలకి వెళ్ళి.